గుడ్ మార్నింగ్ అండి అందరికీ కూడా. మనం ఇప్పుడు ఒక ఎన్సిడిసిడిలో మనకి ANM AP హెల్త్లో కొత్తగా మనకి ఒక ప్రోగ్రామ్ ఒకటి యాడ్ చేయడం జరిగింది. ఇది కొత్తగా కాదండి, ఎవ్రీ ఇయర్ కూడా మనకి ప్రోగ్రామ్ జరుగుతుంది. అందులో భాగంగా ఏంటంటే నేషనల్ టొబాకో కంట్రోల్ ప్రోగ్రాంలో భాగంగా ఏంటంటే ఎవ్రీ ఇయర్ మనం ఏదైతే స్కూల్స్ ఉన్నాయో మన ANM అండర్లో ఆ స్కూల్స్ అన్నీ విజిట్ చేసి ఆ స్కూల్స్ని మనకి టొబాకో ఫ్రీ విలేజెస్ ఇన్స్టిట్యూషన్స్ కింద మనం డిక్లేర్ చేయవలసి ఉంటుంది. అందులో భాగంగా మనకి ANM AP Health యాప్లో మనకి ఈ టోపీ అనే కొత్తగా టైల్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మనం ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి మనం చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో మనకి ANM AP Health login అవ్వగానే ఇలాగ మనకి ఓపెన్ అవుతుందండి. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇందులో మనం సెక్రటరేట్ ఏదన్నది ఫర్ ఎగ్జాంపుల్ బొబ్బిల్లంక 1 సెక్రటరేట్లో చూసుకుంటే ఇది ఇలా ఓపెన్ అవుతుంది. ఇందులో మనకి కిందకి స్క్రోల్ చేస్తే టోపీ అని కనపడుతుందండి. ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేయగానే ఇందులో మనకి ఆ బొబ్బిల్లంక 1లో ANM గారికి ఎన్ని అయితే స్కూల్స్ ఉన్నాయి అన్నీ కూడా ఈ స్కూల్స్ ఇందులో మనకి డిస్ప్లే అవుతాయండి. ఇలాగా డిస్ప్లే అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఇన్స్టిట్యూషన్ ఏమొచ్చేసి MPPS AN Bobbillanka school అనేది కనపడుతుంది. ఇది కనపడిన తర్వాత దీన్ని మనం ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసిన తర్వాత ఇలాగ ఈ స్కూల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇందులో ఓపెన్ అవుతాయి. అయితే ఇందులో ఏం చేయాలంటే బేసిక్గా మనం మీరు ఏదైతే మనం స్కూల్ విజిట్ చేస్తామో ఆ స్కూల్ విజిట్ చేసినప్పుడు ఆ స్కూల్కి సంబంధించిన మనకి ఈ టొబాకో ఫ్రీ ఇన్స్టిట్యూషన్స్ మనం డిక్లేర్ చేయడానికి ఒక 9 రకాలైన క్వశ్చన్స్ మనము ఉన్నాయండి. అవన్నీ ఇందులో మనం చూసి టిక్ చేసి కొన్ని క్వశ్చన్స్ దగ్గర ఫొటోస్ కూడా ఉన్నాయి. ఆ ఫొటోస్ అప్లోడ్ చేసి దీన్ని చేయవలసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫస్ట్గా చూసుకుంటే ఫస్ట్ క్వశ్చన్ ఏముందంటే విద్యా సంస్థ యొక్క ఆవరణలో పొగాకు రహిత ప్రాంతం సంకేతాలను అన్ని ప్రముఖ ప్రదేశాల్లో ప్రదర్శించుట అనేది ఉందండి ఫస్ట్ క్వశ్చన్. అంటే ఈ స్కూల్ ఆవరణలో పొగాకు రహిత సంబంధించిన సంకేతాలు అన్ని ప్రదేశాల్లో ఉన్నాయా లేదా అనేది అడుగుతుంది. ఉన్నాయని మనం ఫస్ట్ టిక్ చేస్తాం. ఉంటే అది దానికి సంబంధించిన ఫోటో అడుగుతుంది. ఫోటో క్లిక్ చేసిన తర్వాత ఏంటంటే జీపీఆర్ఎస్ లొకేషను తీసుకుంటుందండి. తీసుకుంటుంది కాబట్టి ఆ ఫోటో ఇందులో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఉదాహరణకి మీకు అందులో ఏమేమి అయితే ఎక్కడ ఫొటోస్ మీరు అప్లోడ్ చేయాలన్నది కూడా నేను లాస్ట్లో వీడియోస్ మీకు ఇందులో నేను షేర్ చేస్తాను. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే అండి, ఒక మనం ఇందులో ఈ ఫోటోకి సంబంధించి ఏమేమి ఒకసారి ఇందులో అప్లోడ్ చేయాలో అది కూడా ఒకసారి నేను చూపిస్తాను మీకు. 3 రకాల ఫొటోస్ ఇందులో మనం అప్లోడ్ చేయవలసి ఉంటుందండి ఈ యాప్లో. అవి మీకు ఒక్కసారి ఏమేమి ఉన్నాయో ఫొటోస్, ఆ బోర్డ్స్ డిస్ప్లే చేయాలి. ఆ బోర్డ్స్ సంబంధించి ఏమున్నాయో ఒకసారి మీకు నేను చూపిస్తాను.
ఇది first of all first home board అండి. మనం అన్ని స్కూల్స్కి ఆల్రెడీ మనం సప్లై చేసాము. ఇదేంటంటే టొబాకో ఫ్రీ ఏరియా అనే సంబంధించి ఒక బోర్డు అండి, ఫస్ట్ బోర్డు ఇది. ఇది ఇక్కడ ఏంటంటే అక్కడ హెచ్ఎం గారి నేము, డిజిగ్నేషన్, కాంటాక్ట్ నెంబరు వేసి అక్కడ మన స్కూల్ లోన నోటీస్ బోర్డు దగ్గర ఇది డిస్ప్లే చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఈ poster of human body, effective of human body అంటే ఈ పొగాకు అనర్థ వల్ల ఏదైతే అనర్థాలు ఉన్నాయో దానికి సంబంధించిన ఒక పోస్టర్. ఇది కూడా మనం అన్ని స్కూల్స్కి మనం సప్లై చేయడం జరిగింది. ఇది కూడా అక్కడ నోటీస్ బోర్డులో పెట్టి డిస్ప్లే చేయాల్సి ఉంటుంది. And also second home board ఒకటి ఉంది. అది కూడా ఇది ఏంటంటే ఇది మన స్కూల్ యొక్క బయట గేట్ దగ్గర ఇది డిస్ప్లే చేయాల్సి ఉంటుంది. ఇది చూడండి, టొబాకో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అంటే ఈ స్కూల్ టొబాకో ఫ్రీ ఎడ్యుకేషన్ కింద డిక్లేర్ చేస్తున్నాము. అండ్ ఆల్సో దీంట్లో కూడా నేము, డిజిగ్నేషన్, హెచ్ఎం గారి కాంటాక్ట్ నెంబర్ వేసి ఈ మూడు అక్కడ ముందుగా మనం డిస్ప్లే చేయాలి. డిస్ప్లే చేసి స్కూల్లో డిస్ప్లే చేయాలి. చేసిన తర్వాత ముందుగా అప్పుడు మనం ఏదైతే యాప్ ఓపెన్ చేసుకున్నామో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మనం వాళ్ళు స్కూలు అక్కడ పొగాకు రహిత ప్రాంత సంకేతాలను అన్ని ప్రముఖ ప్రదేశాలు ప్రదర్శించడం అనే క్వశ్చన్లో మనం ఏదైతే ఉన్నామో హోమ్ బోర్డు ఇందులో ఆ ఫోటో క్యాప్చర్ చేయాలి. నెక్స్ట్ రెండో క్వశ్చన్కి వచ్చేటప్పటికి ఏంటంటే పొగాకు మానిటర్ యొక్క వివరాలు, పేరు నమోదు. అంటే ఈ సైన్ బోర్డు పొందుపరిచి అంటే బోర్డు ఉందా లేదా అనేది అడుగుతుంది. ఉందంటే ఎస్ కొట్టండి. తర్వాత సెకండ్లో క్వశ్చన్ ఏంటంటే స్కూల్ యొక్క ముఖద్వారం బయట పొగాకు రహిత విద్యా సంస్థ సైన్ బోర్డు ఉంది. అదే నేను ఇందాక చూపించాను కదండి, ఆ బోర్డు ఇక్కడ ఎస్ అని పెట్టి ఆ బోర్డు ఇందులో ఫోటో అప్లోడ్ చేయాలి. తర్వాత రెండో దానికి వచ్చేసరికి ఏంటంటే రెండో క్వశ్చన్ పొగాకు మానిటర్ యొక్క వివరాలు హోదా అంటే అందులో ఆ బోర్డు డిస్ప్లే చేశారు, అందులో పేరు, హోదా, ఫోన్ నెంబర్ డిస్ప్లే చేశారా అనేది రాసారా లేదనేది ఇస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ అంటే స్కూల్ ఆవరణ లోపల పొగాకు ఉపయోగించిన ఎటువంటి ఆధారాలు లేవు అని, అంటే ఉదాహరణకి సిగరెట్, బీడి, పీకలు లేదా గుట్కా లాంటి నమిలి వదిలిన మచ్చలు ఏమైనా ఉన్నాయా స్కూల్లో అని అడుగుతున్నారు. లేకపోతే నో అని కొట్టేసేయాలి, ఉంటే ఎస్ అని పెట్టాలి. తర్వాత నాలుగో క్వశ్చన్ ఏంటంటే స్కూల్ యొక్క గోడల మీద పొగాకు వల్ల కలిగే అనర్థాల గురించి పోస్టర్ లేదా గోడల మీద పొగాకు వాడడం కలిగే అనర్థాల గురించి పోస్టర్ లేదా ఇతర అవగాహన పద్ధతి గురించి ప్రదర్శించడం. ఇది కూడా మనకి ఆల్రెడీ ఉమెన్ బాడీకి సంబంధించి పార్ట్స్ చూపించాం కదా, ఇందులో డిస్ప్లే చేయాలి. అది ఫోటో తీసి అందులో అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ ఐదో క్వశ్చన్ ఏంటంటే పొగాకు నియంత్రణ కార్యక్రమాలు గత 6 నెలల్లో మీరు నిర్వహించారు అంటే పొగాకు గురించి స్కూల్లో అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేశారనేది క్వశ్చన్ ఉంది, అది కూడా ఎస్ అని పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పొగాకు పర్యవేక్షణని నియమించారా లేదా అనేది, అంటే ఎవరన్నా పొగాకు ఆ చుట్టుపక్కల స్కూల్స్ చుట్టుపక్కల ఎవరన్నా కాలుస్తున్నారు, దాన్ని ఎవరన్నా అబ్జర్వ్ చేయడానికి ఎవరన్నా నియమించారా లేదా, నియమిస్తే ఎస్ అని పెట్టాలి. తర్వాత మీ పాఠశాల పొగాకు రహితం చేయాలని నిర్ణయించుకోండి, ఎస్.
తర్వాత ఇక్కడ ఏంటంటే సరిహద్దు గోడ పాఠశాల కంచె యొక్క బయట పరిమితి 100 గజాల దూరంలో వచ్చేటంటే ఈ చుట్టుపక్కల మన పాఠశాల స్కూల్ సరౌండింగ్లో 100 గజాల దూరంలో ఎక్కడా కూడా ఈ పొగాకు సంబంధించిన ఉత్పత్తులు అమ్మకూడదనే యాక్ట్ ఉంది కాబట్టి అది మీరు ఆ బార్డర్ని ఎక్కడైతే 100 గజాలు దూరం వస్తుందో స్కూల్ సరౌండింగ్ బార్డర్ నిర్ణయించి దాన్ని ఒక ఫోటో తీయాలి.
కిందకి రావాలి మీరే కిందకి రారా? నేనే కిందకి. అవును అవును అవును. అది ఇంకొకటి ఏంటంటే పొద్దున కిందకు వస్తాను. ఎక్కడ ఉన్నా ఇప్పుడు? సరే.
నెక్స్ట్ ఆల్సో తొమ్మిదో క్వశ్చన్ ఏంటంటే మీ పాఠశాల 100 గజాల దూరంలో పొగాకు ఉత్పత్తులు విక్రయించే దుకాణాలు ఏమైనా ఉన్నాయంటే ఈ షాప్స్ ఏమైనా ఉన్నాయా అనేది ఇందులో క్వశ్చన్ అడిగారు.
అట్మాస్ఫియర్ అమ్మా కొద్దిగా క్లౌడీగా ఉంది, లైట్ లైట్ డ్రిజిలింగ్.
ఒకవేళ ఏమైనా ఉంటే 1 అంటే 1, 2 అంటే 2 అండి, లేదంటే 0 పెట్టేసాను.
వాన ఏం లేదు,
0 పెట్టి తర్వాత
వాన అయితే ఏం లేదు.
ఇవన్నీ మన క్వశ్చన్స్ అన్నీ చేసిన తర్వాత ఏంటంటే అండి, తర్వాత ఒక ఈ స్కూల్కి సంబంధించి ఒక డిక్లరేషన్ ఒకటి మనకి డౌన్లోడ్ అవుతుందండి.
రేపు ఆడిట్ ఉంది, ఇవాళ చాలా సీరియస్గా ఉంది.
డిక్లరేషన్ ఏంటంటే అది కూడా నేను ఒకసారి చూపిస్తాను మీకు.
ఆడిట్ అసలు ఎవరో ఫుల్ బిజీ, నేను లోపలికి పర్మిషన్ కూడా ఎవరు వెళ్ళడానికి
ఆ డిక్లరేషన్ ఒకటి ఇలాగ మీకు డౌన్లోడ్ అవుతుంది.
ఎవరెవరు
ఒకసారి డిక్లరేషన్ కూడా నేను ఒకసారి చదివి వినిపిస్తాను. విద్యా సంస్థ యొక్క పొగాకు రహిత ప్రాంత ధృవీకరణ అని మనం డిక్లరేషన్ ఒకటి ఉంది.
ఎవరు ఏం చెప్తారంటే ఇంకా దానికి అంత ఇది ఉంటే వచ్చేమో నా మాట మీద నమ్మకం లేకపోతే.
ఇదేంటంటే నేను అని నేనంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏదైతే హెచ్ఎం గారు ఉన్నారో ఆయన పేరు రాయండి అని నేను పాఠశాల కళాశాల విద్యా సంస్థల్లో విద్యా సంస్థ యొక్క పరిసరాల్లో పొగాకు మరియు ఇతర పొగాకు ఉత్పత్తులను ఉపయోగించకూడదా చూసుకుంటాను.
రమ్మని చెప్పి అయితే. అయ్యా అయ్యా తప్పనిసరి. ఏం ఏం పర్వాలేదమ్మా, అన్నీ
నేను నా పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు ఇతర సిబ్బంది ఎటువంటి పొగాకు ఉత్పత్తులను వినియోగించకూడదని సూచిస్తాను.
ఏం తప్పనిసరి. అలాగే అలాగే అలాగే.
నేను నా విద్యా సంస్థ ప్రాంగణాన్ని పర్యావరణం పొగాకు ఉత్పత్తుల వినియోగం నుండి రక్షించడానికి ప్రతిజ్ఞ చేస్తున్నానని ఇక్కడ కింద ఏంటంటే మన ఆ స్కూల్ యొక్క హెచ్ఎం గారు ఎవరైతే ఉన్నారో ఆయన పేరు, అడ్రస్సు, కింద స్టాంప్ వేసి ఇది మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మనం
ఎప్పుడు మంచి జరగాలని కోరుకుంటాను, మీకు జరగాలి, అందరికీ జరగాలి, అందరూ బాగుండాలి. లోపలికి అడిగేస్తే సరే ఎన్హెచ్ఎం రూమ్లోకి రావాలంతే. అసలు ఎన్హెచ్ఎం రూమ్లో చెప్పమని ఎవరు లేరు అసలు ఎన్హెచ్ఎం రూమ్. నువ్వు వచ్చేలా ఉంటే నేను ఉంటాను ఉంటాను.
ఇందులో ఇక్కడ అప్లోడ్ చేసి ఆ ఫోటో సబ్మిట్ చేయాలి.
Arjun గారు లేరు, Arjun గారు ఉన్నారు, ఇంకెవరు లేరు ఇవాళ. అంతా ఆడిట్ వర్క్ వ్యవహారాలు ఎవరు లేరు ఇక్కడ.
thank you అండి, thank you. అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను.
రామకృష్ణ గారు లేరు లేరు లేరు. ఆయన ఎక్కడ?